రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొలమద్ది గ్రామంలో ముదిరాజ్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే నూతన విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ముదిరాజ్ సంఘం నాయకులు, జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్లు, ముదిరాజ్ కుల బాంధవ్యులు, గ్రామస్తులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారతీయ విద్యారంగంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేల పాత్ర చాలా ముఖ్యమైనదని, ప్రతి సంవత్సరం జనవరి 3న సావిత్రిబాయి పూలే జయంతిని జరుపుకుంటున్నామని, ఆమె సంఘ సంస్కర్త, విద్యావేత్త, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె తన భర్త మహాత్మా పులేతో కలిసి మహారాష్ట్రలోని పూణేలో భారతదేశంలో మొదటి బాలికల పాఠశాలను ప్రారంభించిందన్నారు. మహిళా విద్య, మహిళా సాధికారితకు ఆమె పాత్ర.
జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
హలో.
పూలే గారి ఆలోచన విధానం. మహాత్మా పూలే ఆలోచన విధానం.
ఎవరన్నారు?
జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత!
అటొక్కరు ఇటొక్కరు ఉండుర్రి. అది కాదు. ఓకే.
లచ్చన్న అందుకో.
7 ఫీట్లు ఉన్నట్టుంది.
ఏందే, అన్ని 7 ఫీట్లే, 7.5.
7, 7.5నా?
కాబట్టి దొడ్డు చేసి కొన్ని ఏమో చిన్నగా వస్తాయి.
అంటే మనం పక్కకు ఉన్నది విగ్రహాలను దొడ్డుకున్నది. సంజు వేయలే తమ్ముడు? బాబా నేలే?
తెనుగు కన్న ఎన్నో వాడు అన్న ఆడవాడు.
కష్పే చెరువు చెట్టు.
తెనుగుల కన్న ఏడ వాడన్నా ఆడ
కింద దిగుతుందా? కింద దిగుతుందా?
ఫోటో కింద ఇట్లా.
దా.
అలా మంచిగానే వచ్చింది.
వెంకన్న.
ఫోటో తీ.
బావ, వెనక జరుగు. వస్తున్నా.
స్వామికి
ఓ అయ్యో,
పైసలు వచ్చేటోడిని జర మంచిది ఇచ్చేటోడిని ఇచ్చేటోడు పైసలు.
ఏడి? ఏమైనా బొమ్మ రాయ్ కలిసిన ఆడేమా.
జై mudhiraj, జై mudhiraj, ముదిరాజుల ఐక్యత, మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం.
పొడుగు కూడా లేడు. ఆ పుల్లలను పెట్టుకొని పొడుగు అవుతాడు. వేషాలు ఎత్తుతారు ఇట్లా ఒక్కొక్కరు.
ఏ.
మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జర్ర లచ్చన్న, నువ్వు జరిపితే అన్న కనిపిస్తే జర.
అయితే అందరూ మీరు కూడా ఇట్లా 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 పెట్టడం వల్ల మేము మంచిని మంచిగా స్వీకరిస్తాం. కాబట్టి మంచి చేస్తే ఏ రాజకీయ పార్టీ అయినా ఏ సంస్థ అయినా స్వాగతిస్తామని చెప్పి తెలియజేస్తూ, మహాత్మా జ్యోతిబా పూలే ఆయన చేసిన సేవలకు గాను అతనికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి ఈ కోలమద్ది వేదిక ద్వారా నేను పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే ఊరు ఊరా వాడవాడ నేడు విగ్రహాలు ఆవిష్కరిస్తూ ఉన్నారు. మా ముదిరాజ్ సోదరులకు నేను ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఎక్కడైతే జ్యోతిబా పూలే విగ్రహాలు లేవో అక్కడ తప్పకుండా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ నాకు ఒక అవకాశం ఇచ్చారు, విగ్రహ దాతగా అవకాశం ఇచ్చారు కాబట్టి నేను గర్వపడుతున్నా. ఎన్ని ఉన్నా ఏ చేసినా మన జాతి కొరకు చేయాలి. సోదరుడు మహేష్ కేశవరావు కూడా విగ్రహదాతల్లో ఒకడు. కాబట్టి అందరికీ అవకాశం రాదు. ఈ అవకాశం వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, త్యాగాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను యువత ముందుకు తీసుకెళ్లాలని మరోమారు ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ముదిరాజులు ఈ రాష్ట్రంలో 54 లక్షల జనాభా ఉన్నారు కాబట్టి వాళ్ళ విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాలలో వాటా దక్కాలి. వాటా దక్కాలంటే నాడు మహాత్మా జ్యోతిబా పూలే విద్యనే ఆయుధం చేసుకున్నాడు. ఇప్పుడు ముదిరాజు సోదరులు అందరూ ఒక ఓటును ఆయుధం చేసుకొని ముదిరాజులను వచ్చే ఎలక్షన్లలో స్థానిక సంస్థ ఎలక్షన్లు కానీ, ఇప్పుడు ఈ రాష్ట్రంలో మూడు రాజకీయ పార్టీలు ముగ్గురు ముదిరాజు ముద్దు బిడ్డలకు ఎంపీ టికెట్ ఇస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, పార్టీలు అతీతంగా ఆ ముగ్గురు ముదిరాజు బిడ్డలను ఎంపీలా గెలిపించుకోవాలి. వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ తప్పకుండా ముదిరాజులు ముదిరాజు అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించుకొని మన సత్తా చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముదిరాజు చిరకాల వాంఛ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మేనిఫెస్టోలో పెట్టింది, బీసీడీ నుంచి బీసీఏకు మారుస్తామని చెప్పి. కాబట్టి బీసీడీ నుంచి బీసీఏకు ఈ ఎలక్షన్ తర్వాత ఈ ప్రభుత్వము ముదిరాజులకు మార్చి విద్యలో, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లకు బీసీఏ ద్వారా కల్పించాలని చెప్పి మరోమారు పిలుపునిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కోలమద్ది ముదిరాజు సోదరులకు, పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి యూత్ అధ్యక్షుడు అధ్యక్షత వహిస్తున్న రవి గారికి, పెద్ద సంఘం అధ్యక్షుడు దేవన్న గారికి, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షుడు లక్ష్మణ్ గారికి, జిల్లా నాయకులు వెంకటస్వామి గారికి, అదేవిధంగా మన చొక్కాల రామ్ గారికి, మన సీనియర్ నాయకుడు ఈ జిల్లాలో మన రామ్ గోపాల్ గారికి, నరసింహ గారికి, అందరికీ పేరు పేరున ఇక్కడి మన మాజీ సర్పంచ్ కేశవరావు గారికి, అదేవిధంగా అంజన్నకు నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముదిరాజు యూత్ అయితే అంకురార్పణ చేసింది కాబట్టి వారికి నా ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్.